Hello friends, welcome to my channel. మీ పనులన్నీ కూడా సులువుగా చేసుకుని మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసేటటువంటి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియోలోని టిప్స్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుందండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఈ వీడియోలోని టిప్స్లో ఏ టిప్స్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, మనము ఇలా చాకుల్ని డైలీ వాడుతూ ఉంటాం కదా. మనం వెజిటబుల్స్ కానీ లేదంటే ఫ్రూట్స్ కానీ కట్ చేసుకున్నప్పుడు ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ చాకులు అనేవి ఒక్కొక్కసారి పదును తగ్గిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మళ్ళీ మనము ఈ చాకులు అనేవి పదును పెట్టించుకోవడానికి మళ్ళీ మనము బయట మార్కెట్కి వెళ్ళాల్సి ఉంటుంది కదా. ఒక్కొక్కసారి అంత టైం కూడా ఉండకపోవచ్చు. అలాంటప్పుడు సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మళ్ళీ చాకులు అనేవి మరి మళ్ళీ మనము వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ కట్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక సింపుల్ చిట్కా చెప్తానండి.
పొదునుగా
ఒక సిల్వర్ ఫాయిల్ తీసుకుని అందులో మనకి వంటల్లో వాడే మెత్తటి సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ని సిల్వర్ ఫాయిల్ మీద వేసి తర్వాత ఈ చాకుల్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్ది కొద్దిగా మనము ఇలా మెల్లగా పదును పెట్టామనుకోండి, మనకి చాకులు అనేవి చాలా పదునుగా మారుతాయండి.
కొద్దిగా
మళ్ళీ మనము ఏ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ కట్ చేసుకున్నా కూడా మనకి మునపట్లానే చాకులు అనేవి బాగా కట్ అవుతాయండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు మనకి ఎక్కువగా కళ్ళ వెంట నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి, కళ్ళు అనేవి బాగా మంట పెడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఉల్లిపాయలు కట్ చేయడం అనేది మనకి చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు మనకి కళ్ళ వెంబడ నీళ్ళు రాకుండా కళ్ళు మండకుండా ఉండాలంటే ఇలా సింపుల్ టిప్ను ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో మనకి కూలింగ్ వాటర్ ఉంటుంది కదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ కూలింగ్ వాటర్ని ఇలా బౌల్లో పోసుకోవాలి. మనకి సగం వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. తర్వాత ఉల్లిపాయలు అన్నీ కూడా వేసుకోవాలండి.
చల్లటి వాటర్లో.
తర్వాత ఒక పది నిమిషాల పాటు ఆ చల్లటి వాటర్లోనే ఉల్లిపాయలు అలా వదిలేయాలి. తర్వాత మనము ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఉల్లిపాయల నుంచి వచ్చేటటువంటి ఘాట్ అనేది తగ్గుతుందండి. ముఖ్యంగా మనం చల్లటి వాటర్లో ఇలా మనం ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఆ ఘాటంతా కూడా ఆ చల్లటి నీళ్ళు అనేవి పీల్చుకుంటాయండి. తర్వాత మనము ఉల్లిపాయలు అనేవి ఈజీగా కట్ చేసుకోవచ్చు. మనకి ఎన్ని ఉల్లిపాయలైనా సరే ఇలాగే ఈజీగా కట్ చేసుకోవచ్చండి. మనకి కళ్ళ వెంబట నీళ్లు రాకుండా కళ్ళు మండకుండా కూడా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా మనకి చిన్నవి కావాలన్నా పెద్దవి కావాలన్నా ఏ సైజులో కూడా ఉల్లిపాయలు కట్ చేసుకున్నా కూడా మనకి కళ్ళ వెంబట నీళ్ళు రాకుండా కళ్ళు మండకుండా కూడా ఉంటాయి. ఈ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇప్పుడు స్కూల్ అనేవి ఓపెన్ అయిపోయినాయి కదా. స్కూళ్ళకి పిల్లలు వైట్ యూనిఫామ్ అనేది వేసుకు వెళ్తూ ఉంటారు కదా. ఒక్కొక్కసారి వాళ్ళు పెన్నులతో రాసినప్పుడు పెన్నులో ఇంక్ అనేది ఎక్కువగా లీక్ అయిపోయి బట్టల మీద పడిపోతూ ఉంటుంది. లేదంటే ఏదైనా సరే ఇంకు మార్కులు అలా పడినప్పుడు మనం వాటిని క్లీన్ చేయటం అనేది చాలా కష్టంగా ఉంటుంది కదా. ఎంత క్లీన్ చేసినా కూడా ఎక్కడో ఒక చోట మరక అనేది ఉండిపోతుంది కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా క్లీన్ చేసి చూడండి. ఎక్కడైతే ఇంకు మరకలు పడినాయో ఆ ప్లేస్లో మనకి శానిటైజర్ ఉంటుంది కదా, ఆ శానిటైజర్ని ఒక రెండు చుక్కలు వేసేసి ఇలా గట్టిగా రుద్దినట్లుగా చేసామనుకోండి, మనకి ఇంకు మరకలు అనేవి పూర్తిగా పోతాయండి. లేకపోతే మన ఇంట్లో డెట్టాల్ ఉంటుంది కదా, ఆ డెట్టాల్ కూడా ఒక నాలుగైదు చుక్కలు వేసి కొద్దిగా ఇలాగ రబ్ చేసినట్లుగా చేసామనుకోండి, ఇంకు మరకలు అనేవి పూర్తిగా పోతాయండి. కొద్దిగా ఏదైనా సరే చిన్నగా మరక ఉన్నా కూడా మనము మళ్ళీ డిటర్జెంట్ పౌడర్తో వాష్ చేస్తాం కదా, అలాంటప్పుడు మరకలన్నీ కూడా పూర్తిగా పోతాయండి. ఈ సింపుల్ చిట్కా అనేది చాలా వరకు అందరికీ యూజ్ అవుతుంది. ముఖ్యంగా తెల్ల బట్టలు వేసుకునే వాళ్ళందరికీ కూడా.
ఇంకు
మరకలు కనుక పడినట్లయితే ఇలా సింపుల్ చిట్కాని ట్రై చేశారనుకోండి, మరక ఎక్కడ పడింది కూడా మనకి తెలుసుకోవడం కూడా కష్టమవుతుంది. ఇక్కడ చూడండి, నేను ఒక పెన్నును తీసుకుని కర్చీఫ్ మీద ఇలా ఇంకు మరకను చేసి తర్వాత దాని మీద ఇలా శానిటైజర్తో రబ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ మరక అనేది లేకుండా ఉంది కదా. ఈ సింపుల్ చిట్కా అనేది ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము దోశల పేనం మీద దోశలు వేసుకుంటూ ఉంటాం కదా, దోశలు వేసినప్పుడు ఒక్కొక్కసారి పేనం అనేది చాలా బాగా వేడెక్కిపోయి మనకి పెనానికి దోశలు అనేవి అతుక్కుపోతూ ఉంటాయి. అవి అతుకుపోయిన తర్వాత మళ్ళీ మనం వేరే దోశ వేసినా కూడా మనకి రాకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు దోశల పేనం మీద ఉన్నటువంటి మాడంతా పోయి తర్వాత దోశలు వేసుకున్నప్పుడు మళ్ళీ మనకి దోశలు అనేవి పేనానికి అతుక్కుపోకుండా మళ్ళీ మనం దోశలు వేసుకున్నప్పుడు బాగా రావటానికి ఇలా సింపుల్ చిట్కాని ట్రై చేయండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద దోశ ప్యానం పెట్టుకుని కొద్దిగా వేడెక్కిన తర్వాత మనకి ఉల్లిపాయ ఉంటుంది కదండి, ఆ ఉల్లిపాయని ఇలా కొద్దిగా కట్ చేసి తర్వాత ఒక ఫోర్క్ స్పూనును దానికి గుచ్చేలాగా మనము కనుక మొత్తం అంతా కూడా ఇలా ఉల్లిపాయను అప్లై చేస్తూ పెనమంతా కూడా ఇలా తిప్పుతూ ఉన్నట్లయితే దాని మీద ఉండేటటువంటి మాడంతా కూడా పోతుంది. అంతేకాకుండా ఏదైనా బాగా జిడ్డు కట్టేసినా కూడా పెనమంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసిన తర్వాత మళ్ళీ మనం దోశలు వేసుకున్నట్లయితే దోశలు అనేవి పెనానికి అంటుకుపోకుండా విరిగిపోకుండా నీట్గా వస్తాయండి. ఈ సింపుల్ చిట్కా అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము కొత్త చీపురు కొనుక్కు తెచ్చుకున్నప్పుడు దాంతో మనం ఇల్లు ఊడ్చాలంటే మనకి ఇల్లంతా డస్ట్గా అయిపోతుంది కదా, దానికి ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా మనకి ఇల్లంతా పడుతుంది కదా. అలాంటప్పుడు మనము ఆ కొత్త చీపురు కొన్నటువంటి డస్ట్ అంతా క్లీన్ చేయడానికి ఇలా సింపుల్ చిట్కాని ట్రై చేయండి. మనకి గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని ఒకదాన్ని తీసుకుని ఇలా దువ్వినట్లుగా చేసామనుకోండి, మనకి డస్ట్ అంతా కూడా వచ్చేస్తుందండి. లేకపోతే మనకి బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ని తీసుకుని మనం ఇలా చీపురిని ఇలా మనం దువ్వినట్లుగా చేసామనుకోండి, డస్ట్ అంతా కూడా నీట్గా క్లీన్గా మొత్తం అంతా ఊడొచ్చేస్తుందండి. ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం చీపురంతా కూడా ఇలా దువ్వినట్లుగా చేసినట్లయితే మనకి అందులో ఉండేటటువంటి డస్ట్ అంతా కూడా మొత్తం వచ్చేస్తుందండి. తర్వాత మళ్ళీ మనము ఇల్లు ఊడ్చినా కూడా మనకి ఇంట్లో ఎలాంటి డస్ట్ పడకుండా కూడా ఉంటుంది. ఈ సింపుల్ చిట్కా అనేది అందరికీ బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. చూడండి, డస్ట్ అంతా కూడా ఊడిపోయింది కదా. చీపురు క్లీన్గా చేసుకోవడానికి ఇలా సింపుల్ చిట్కాని ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము వెల్లుల్లిపాయలు అనేవి ఒలుచుకున్న తర్వాత పైన పొట్టుతో పాటుగా లోపల ఇలా చిన్న కాడలాగా వస్తుంది కదా, ఇవన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాం కదా. అలా పారేయకుండా ఈ చిన్నగా కాడలాగా వచ్చిన దాన్ని ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. వెల్లుల్లితో పాటు వెల్లుల్లి పొట్టు ఇంకా ఇలా వెల్లుల్లిలో వచ్చినటువంటి అన్ని భాగాల్లోనూ ఔషధ గుణాలు ఉన్నాయండి. ఇలా వెల్లుల్లి వలిచినప్పుడు వచ్చినటువంటి పుల్లలు లాంటివన్నీ కూడా ఇలా కలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు మనకి కందిపప్పు కానీ లేదంటే పెసరపప్పు లేదంటే మినపప్పు ఇలాంటివన్నీ కూడా మనము ఒక నెల వరకు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు అవి కొంచెం త్వరగా వర్షాకాలంలో పురుగు పడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా మనకి ఈ పుల్లలు అనేవి అంటే వెల్లుల్లి మధ్యలో మనం ఈ పుల్లలను కలెక్ట్ చేసుకున్నాం కదా, వీటిల్ని ఇలా పప్పు మధ్యలోకి పెట్టేసి తర్వాత మనం వీటిని కవర్ చేసి తర్వాత మనము ఇలా మూత పెట్టి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి పప్పులు కానీ లేదంటే పిండిలు కానీ పురుగు పట్టకుండా ఉంటాయండి. వెల్లుల్లి ఘాటు వాసనకి పురుగులు రాకుండా ఫ్రెష్గా కూడా ఉంటాయి. మనము అప్పుడే కొని తెచ్చిన వాటిలాగా కూడా ఫ్రెష్గా ఉంటాయండి. టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, పిల్లలందరూ కూడా కొత్త బుక్స్ కొనుక్కొని వాటికి అట్లు వేసుకుంటూ ఉంటారు కదా. అలా అట్లు వేసుకున్నప్పుడు అట్టంతా కూడా అయిపోయిన తర్వాత మనకి ఇలా ఒక రోల్ అనేది మిగిలిపోతుంది కదా. ఇలా ఖాళీ అయిపోయినటువంటి రోల్ని ఒకదాన్ని తీసుకున్నానండి. ఆ రోల్ తోటి మనం ఎలా మనం ఉపయోగించుకోవాలో కిచెన్లో చెప్తానండి. ఈ రోల్లోకి మనము ఇలా మన దగ్గర ఉన్నటువంటి ఏదైనా థ్రెడ్ కానీ లేదంటే కొస కానీ తీసుకొని రోల్లో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇలాగా థ్రెడ్ని ఎక్కించుకోవాలి. తర్వాత రెండు కొసలు కూడా మనకి ఎంత పొడవు అవసరం అవుతాయో అంత పొడవు కూడా సరిపడా చూసుకొని తర్వాత ఇలా రెండు కొసలు ముడి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి కిచెన్లో ఎక్కడైతే మనకి అందుబాటులో ఉంటుందో అక్కడ ఆ ప్లేస్లో ఇలాగా మనము మనం తయారు చేసుకున్నటువంటి ఈ రోల్ని ఇలా తగిలించుకోవాలండి. ఇలా తగిలించుకున్న తర్వాత ఇప్పుడు ఈ రోల్ మీద మనము ఇలా ఒక నాప్కిన్ కనుక వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎక్కువగా కిచెన్లో వంట చేసినప్పుడు మనం ఎక్కువగా హ్యాండ్స్ అనేవి వాష్ చేసుకుంటూ ఉంటాం కదా. లేదంటే మనము అంట్లు తోమినప్పుడు కానీ చేతులు అవి తడిగా ఉన్నప్పుడు మనం తుడుచుకోవాలనుకున్నప్పుడు ఇలా ఒక నాప్కిన్ని ఈ రోల్ మీద వేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, మనకి చేతులు తుడుచుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మన అందరిళ్ళల్లో కూడా ఇలా ఖాళీ ఉన్నటువంటి కళ్ళజోడు బాక్సులు అనేవి ఉంటూనే ఉంటాయి కదా. ఈ బాక్సులు అనేవి మనకి వేస్ట్ అని పారేస్తూ ఉంటాము, లేదంటే అవసరమైనప్పుడు ఉపయోగపడతాయని మనం పక్కన పెట్టుకుంటాం కదా. అలాంటి వాటిని తిరిగి ఇలా రీయూజ్ చేసుకోవచ్చండి. ముఖ్యంగా మనము ఒకటి రెండు రోజులు ఏదైనా సరే ఊరు వెళ్ళాలనుకున్నప్పుడు ముఖ్యంగా మన ఆడవాళ్ళకి అవసరమయ్యేటటువంటి ఇలా క్రీములు కానీ పౌడర్లు కానీ ఇలా సైడ్ పిన్స్ కానీ లేవంటే ఇలా స్టిక్కర్స్ కానీ ఇవన్నీ కూడా మనం బ్యాగ్లో సర్దుకుంటూ ఉంటాం కదా. అవన్నీ కూడా మళ్ళీ మనకి బ్యాగ్లో కలిసిపోయి మనం తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాగా స్టిక్కర్ ప్యాకెట్లు కానీ ఇలా సైడ్ పిన్స్ కానీ లేదంటే ఇలా క్రీమ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా మనము ఇలా కళ్ళజోడు బాక్స్లో సర్ది పెట్టుకుని మనం కనుక ఇలా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వాడుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ కళ్ళజోడు బాక్స్లో ఇన్ని ఐటమ్స్ పట్టినాయండి. ఇలా బాక్స్ని క్లోజ్ చేసి మనం ఇలా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామనుకోండి, మనకి తీసుకుని వాడుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా సరే టూర్లకు కానీ లేదంటే రెండు మూడు రోజులు ఊరు వెళ్ళినప్పుడు ఇలా ఈ బాక్స్లో సర్దుకుని చూడండి. ఈ చిన్న బాక్స్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనలో చాలామంది ఇళ్లలో ఎలుకలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అంతేకాకుండా బల్లులు బొద్దింకలు కూడా వచ్చి చాలా వరకు మన ఇళ్లలో ఉండిపోయి చాలా రోజుల వరకు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా పోకుండా కూడా ఉంటాయి. చాలామందికి బల్లి అనేది చూస్తే చాలా భయపడుతూ ఉంటారు కదా. ఇంట్లో ఉన్నటువంటి ఎలుకలు, బల్లులు, బొద్దింకలన్నీ కూడా సింపుల్గా పోయే చిట్కా ఒకటి చెప్తానండి. ఒక బౌల్ తీసుకుని అందులో రెండు మూడు స్పూన్ల వరకు ఇలా గోధుమ పిండిని వేసుకోవాలి. తర్వాత అందులో మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడాను కూడా ఒక రెండు స్పూన్లు ఇలా వేసుకోవాలి. తర్వాత అందులో మనకి సర్ఫ్ ఉంటుంది కదా, బట్టలు ఉతకడానికి వాడే సర్ఫ్, ఆ సర్ఫ్ను కూడా ఒక స్పూన్ వరకు ఇలా వేసుకోవాలి. ఇదంతా కూడా కలిసేలా ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి మాదిరిలాగా ముద్దగా కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా మనం చుట్టుకోవాలండి. ఇలా మనకి నాలుగైదు బాల్స్ లాగా ఇలా చుట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఇలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత వాటి మీద ఒక స్పూను పంచదార ఇలా చల్లుకోవాలండి. ఇలా చల్లుకున్నట్లయితే ఈ పంచదార స్వీట్ వాసనకి బల్లులు బొద్దింకలు అనేవి అట్రాక్ట్ అవుతాయండి. ముఖ్యంగా ఎలుకలు అనేవి ఇలా మనం చుట్టు పెట్టుకున్నటువంటి బాల్స్ని కనుక తిన్నాయనుకోండి, వాటిలో ఉండేటటువంటి వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడా వల్ల ఎలుకలకి పొట్ట అనేది పొంగిపోయి చనిపోతాయండి. తర్వాత ఇలా మనం ఒక ఐదారు బాల్స్ వరకు ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బాల్స్ని మనము రాత్రిపూట్ల మనము పొయ్యి గట్టు ఇంకా పొయ్యి అంతా క్లీన్ చేసుకుని పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి బాల్స్ అనేవి మనం స్టవ్ కింద ఒకటి పెట్టుకోవచ్చు. తర్వాత అంతేకాకుండా మనకి ఎక్కువగా ఎక్కడైతే బొద్దింకలు ఎలుకలు అవి తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేసుల్లో, ముఖ్యంగా మనకి పొయ్యి గట్టు కింద, తర్వాత మనకి గ్యాస్ సిలిండర్ దగ్గర, ఇంకా డస్ట్బిన్ దగ్గర, ఎక్కువగా మనకి బాల్కనీల్లో కూడా ఇలాగా ఎలుకలు అనేవి వస్తూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో ఇలా ఒక్కొక్క ఉండను పెట్టామనుకోండి, ఆ ఉండలు అనేవి తినేసి ఎలుకలు అనేవి పొట్ట పొంగి చనిపోతాయండి. ఇందులో సర్ఫ్ కూడా వేసుకున్నాం కదా, ఈ సర్ఫ్ అనేది కొంచెం మంటగా ఉంటుంది, అంతేకాకుండా జిగురుగా కూడా ఉంటుంది కదా. అంతేకాకుండా ఇందులో వేసినటువంటి వంట సోడా వల్ల కూడా ఎలుకలు అనేవి రెండు కూడా తినటం వల్ల పొట్ట అనేది వాటికి పొంగిపోయి దూరంగా పారిపోయి చనిపోతాయండి. ఇలా స్టవ్ గట్టి కింద, తర్వాత పొయ్యి మీద, ఇంకా మనకి ఎక్కడైతే ఎలుకలు వస్తున్నాయో ఆ ప్లేస్లో పెట్టుకోవాలండి. ముఖ్యంగా ఇవి రాత్రిపూట మాత్రమే పెట్టుకోవాలి. చిన్నపిల్లలకి ఇంకా పెంపుడు జంతువులకి కూడా ఈ బాల్స్ అనేవి పగటిపూట పెట్టకుండా అందుబాటులో లేకుండా చూసుకోవాలి. రాత్రిపూట ఈ బాల్స్ అనేవి పెట్టినట్లయితే ఎలుకలు అనేవి బాల్స్ని తినేసి చనిపోతాయండి. బలు బల్లులు బొద్దింకలు అనేవి వీటి వాసనలకి దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయి. మనము సింపుల్గా ఎక్కువగా ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా బాల్స్ని తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఇంతేనండి వాళ్ళ వీడియో. Thank you.